నీతి సూర్యుడొచ్చాడని, లోకమంతా వెలిగిందని.
ఓ నీతి సూర్యుడొచ్చాడని, లోకమంతా వెలిగిందని.
ఆనందం సంతోషం మనలుదిలో ఉత్సవం.
ఆనందం సంతోషం మన హృదిలో ఉత్సవం.
అందరికీ ఆహ్వానము. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. Jesus rapha ministries వారు నిర్వహించు క్రిస్మస్ ఆరాధన 2024 డిసెంబర్ 27వ తారీఖు శుక్రవారం సాయంత్రము 6 గంటల నుండి 10 గంటల వరకు. స్థలం జంగారెడ్డిగూడెం ఉప్పలమెట్ట ఎలిమెంటరీ స్కూల్ వెనుక. క్రిస్మస్ సందేశం అభిషక్తులు, ఆత్మపూర్ణులు, అంతర్జాతీయ వర్తమానికులు రెవరెండ్ గెడ్డం శామ్యూల్ జాషువా గారు, హోప్ మినిస్ట్రీ డైరెక్టర్, వీరిచే అద్భుతమైన వర్తమానం వినిపించబడును. మధురమైన సంగీతం సంఘ క్వైర్ వారిచే సుమధుర గీతములు వినిపించబడును. క్రిస్మస్ ఆరాధనలో ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతముగా విచ్చేసి క్రిస్మస్ దీవెనలతో తిరిగి వెళ్ళండి. ఇట్లు ప్రేమతో ఆహ్వానించువారు Jesus Rapha Ministry chairman Pastor M David Raju గారు మరియు సంఘ సభ్యులు.
క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే.